యెషయా గ్రంథం 66 అధ్యాయం 17 నుండి కొన్ని వచనాలు చూసుకుని ముగించుకుందాం బైబిల్ పఠనాన్ని. తోటలోనికి వెళ్ళవలనని మధ్య నిలుచున్న యొక్కని చూచి తమ్ము ప్రతిష్ఠించుకొనుచు పవిత్రపరచుకొనుచున్న వారై పంది మాంసమును హేయ వస్తువును పంది కొక్కులను తినువారును ఒకడును తప్పకుండా నశించెదరు. ఇదే యెహోవా వాక్కు. దేవుడు జరుగుతున్న వాటిని, జరగబోయే వాటన్నిటినీ కూడా ఈ లేఖనాల్లో ప్రవక్తల ద్వారా, ప్రవచనాల ద్వారా తెలియజేస్తూ వచ్చాడు. సర్వజనులకు కూడా తెలియజేస్తూ వచ్చాడు. మాది బైబిల్ కాదు, మాది వేరే గ్రంథం అంటే ఎవరూ కూడా తప్పించుకోలేరు. అందరూ సృష్టికర్త అయిన దేవుడు ఇచ్చిన వాక్యాన్నే చూడాలి, కానీ ఇటు అటు తప్పిపోతే దేవుడు బాధ్యుడు కాడు. సో అందుకనే ఇక్కడ ఏమవుతుందంటే యేసుక్రీస్తు ప్రభుని గురించి కూడా ప్రకటింపబడుతుంది. ఆ దినాల్లో, నోవా దినాల్లో కూడా నోవహు దేవుని యొక్క తీర్పుని తాను నమ్మాడు. నమ్మిన వెంటనే కృప ద్వారా నీతిమంతుడయ్యాడు. నీతిమంతుడైన తర్వాత నీతి క్రియలు చేశాడు. ఎట్లా? దేవుడు చెప్పినట్టుగా వాడని కట్టుకోమంటే కట్టుకున్నాడు. కేవలం విశ్వాసం ఉంచి కూర్చోలేదు, కానీ ఏం చేశాడు? మనం కూడా చాలామంది నేను విశ్వాసం ఉంచాను, నేను ఇంట్లో కూర్చుంటే అయిపోతుంది, నా పనులు నేను చేసుకుంటే అయిపోతుంది కాదు. ఏం చేయాలండి? నీతిమంతులు అంటే ఎవరు? విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడి దేవునితో సమాధాన పడిన తర్వాత నీతి క్రియలు చేయాలి. ఎప్పుడు చేయాలి? అనుదినము చేయాలి. నీతి క్రియలు కనబడేవి ఉంటాయి, కనబడినవి ఉంటాయి, దృశ్యమైనవి అదృశ్యమైనవి రెండు ఉంటాయి. ఒకటి ఏంటంటే ప్రార్థన ఉంటుంది, ఆరాధన ఉంటుంది, అది అదృశ్యం. అదే కానీ నువ్వు వ్యక్తిగతంగా చేయొచ్చు, సంఘముగా కూడా చేయొచ్చు. ఇది కూడా సేవే. ఆరాధన చేయాలి, దేవుని స్తుతించాలి. రెండోది, మూడోది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు మరణ పునరుద్ధానాలు భూమి మీద ప్రకటించాలి. ఆదివారం బలలో పాలు పొందే ముందు పొందేటప్పుడు అక్కడ ఏముంటుంది? నా మరణమును ప్రచురించుదురు, నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీన్ని చేయడం అంటాడు. దీన్ని నేను మీ కొరకు చనిపోయి తిరిగి లేచినానని నమ్మారు కాబట్టి నేను నా శరీరాన్ని మీ కొరకు అర్పించుకున్నానని, మీరు పాప క్షమాపణ కొరకు నా రక్తాన్ని కార్చానని జ్ఞాపకం చేసుకోండి. ఎందుకు మర్చిపోతాము, మందమతులు. అంత మాత్రమే కాకుండా ఇలాగ చేసినప్పుడల్లా ఏం చేయాలంట తెలీదా? అది అలాంటి గుర్తుండదు. చూడండి, మొదటి కొరింథీ 11వ అధ్యాయము 30వ వచనం చదవండి.
ఇందువలననే మీలో అనేకులు
ఇందువల్ల 29 కూడా చదవమ్మా.
ప్రభువు శరీరమని వివేచింపక త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులును రోగులునై ఉన్నారు.
ఆ మాట ఉంటుంది చూడమ్మా, నా మరణమును ప్రచురించుదురు. ఎవరైనా చూడండి
26.
26.
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు
మీరు ఈ రొట్టెను తిని త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకున, ప్రభు వచ్చే వరకు లేక మనం సచ్చే వరకు కూడా ఏం చేయాలి?
ఆయన మరణమును ప్రచురించుదురు.
మరణమును ప్రచురించాలి. యేసు ప్రభు మరణ పునరుద్ధానాల్ని ప్రచురించాలి. మన పాపముల కొరకు యేసు ప్రభు చనిపోయినాడు, తిరిగి లేపబడ్డాడు అని ప్రకటించారు. ప్రకటించిన తర్వాత నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడు, నమ్మని వానికి ఏంటి శిక్ష. నమ్మిన వారు యేసు ప్రభుని నమ్మిన వారు అందరూ కూడా తమ సొంత మార్గాలను విడిచిపెట్టాలి, తమ భక్తిహీన క్రియలన్నింటినీ విడిచిపెట్టాలి కదా. దేవుళ్ళు కాని వారిని వదిలేయాలి, మతాన్ని మతాచారాలని విడిచిపెట్టాలన్నమాట. ఓకే, మనం అలా చేసామా? చాలామంది క్రైస్తవులు ఇంకా ఆచారాలను పాటిస్తారు, లోక ఆచారాలు కదా. ఇప్పుడు నీతిమంతుడైన వాడు విశ్వాసమూలంగా జీవించాలి. ప్రతి పరిస్థితిలో కూడా ఎవరికి ప్రార్థన చేయాలి? దేవునికి ప్రార్థన చేయాలి. దేవుడు జవాబిస్తాడు అన్నమాట. పెళ్లి చేయాలంటే ఈ దినం మంచిదా, ఆ దినం మంచిదా, ఏ దినం మంచిది? సో దినాల్ని చూసేవాడు దేవుని వైపు చూడడు. దేవుని వైపు చూసేవాడు దినాల్ని చూడు, మనుషుల్ని చూడు. కాబట్టి దాన్ని బట్టి అర్థమైపోతుంది క్రైస్తత్వం శరీరతత్వమా లేకపోతే ఆత్మీయంగా నడుచుకునేవారు అనేది అర్థమవుతుంది అన్నమాట. సో అలాగా యేసు నోవ దినాల్లో కూడా తాను నమ్మిన తర్వాత ఒక పక్కన వాడను కట్టుచు ఎవరైనా వస్తారని, రక్షణ పొందిన వారు విశ్వసించిన వారంతా వస్తారని కట్టుచు, మళ్ళీ విడవబడిన వారందరికీ, ఎవరైతే నమ్మలేదో వారందరికీ కూడా సువార్త చెప్తూ వచ్చాడు. దాదాపు 120 సంవత్సరాలు టైం ఇచ్చాడు దేవుడు. 120 సంవత్సరాలు కూడా వారికి దేవుడు నమ్మదగిన వాడండి, నాశనం చేస్తానంటే నాశనం చేస్తాడు, దయచేసి నమ్ముకోండి అంటే ఎవరు కూడా నమ్ముకోలేదు. ఆ దినాల్లో 120 సంవత్సరాలు టైం ఇచ్చాడు కాబట్టి అంతకంటే ముందు చచ్చిపోయిన వాళ్ళు మేలే కదా అనుకుంటారు. అయితే ఇక్కడ ఏంటంటే శరీర మరణము, ఆత్మ మరణం. శరీరంలో పాపములో చనిపోయిన వాడు, దేవుణ్ణి ఎరగకుండా నీతిమంతుడు కాకుండా తన పాపములో చనిపోయిన వాడు ఆత్మ కూడా నరకానికి వెళ్ళిపోతుంది. శోభమ్మ ఎక్కడే ఉన్నావా? ఇక్కడే ఉన్నావు, రైట్. ఎక్కడికి వెళ్తుంది?
కాబట్టి వచ్చిన మనం కూడా మనసు సరిగా పెట్టాలి, లేఖనాలను సరిగా అర్థం చేసుకోవాలి కదా. వినవాడు ధన్యుడా, చదువువాడు ధన్యుడా?
విని వాటిని గైకొనువారు.
చదివి విని దాన్ని గైకొనేవారు ధన్యులు. గైకొనాలంటే ముందేం చేయాలి? వినాలి, తెలుసుకోవాలి కదా. రావాలి సరే, వచ్చిన తర్వాత ఏం చేయాలి? వచ్చిన తర్వాత కూడా మైండ్ ఎక్కడికో పోతుంది కదా. అట్లా లేకుండా ఏం చేయాలండి? సరే, ఇప్పుడు పెద్ద ప్రాబ్లం లేదు. ఇప్పుడు చాలామంది అందుకనే ఏం చేస్తున్నారంటే, ఎలాగా యూట్యూబ్లో వస్తుంది అది చూద్దామని చాలామంది రావట్లేదు. అది కూడా అది ఫుల్ ధన్యత కాదు. తర్వాత అలా యూట్యూబ్లో విని మళ్ళీ ప్రార్థన చేయమంటే చాలా తప్పులు చేస్తున్నారు, సరైన గ్రహింపు రావట్లేదు. ఓకేనండి. కొంతమంది, అందరూ కాదు, కొంతమంది చేస్తున్నారు, ఒకళ్ళిద్దరూ సరిగ్గా గ్రహించట్లేదు. సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే డైరెక్ట్గానే వచ్చి వినాలన్నమాట. ఓకే, తర్వాత మళ్ళీ కూడా అవి వింటే మంచిది, చాలా చాలా ప్రాముఖ్యమైనది. కనుక నోవహు ఎవరండి? నీతిమంతుడు. ఎట్లా నీతిమంతుడు అయ్యాడు చెప్పండి?
విశ్వాసం ద్వారా.
విశ్వాసం ద్వారా. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 7వ వచనం. హెబ్రీయులకు రాసిన విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై.
విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను.
అది వీళ్ళంతా ఏంటంటే ఇక్కడ ఎందుకు మళ్ళీ పరిశుద్ధాత్మ దేవుడు హెబ్రీ పత్రికలో రాయించాడు ఈ విషయం అంటే, ఇది రాయకపోతే ఏం చేస్తారంటే క్రియల ద్వారా పరిశుద్ధుడయ్యాడు, నీతిమంతుడయ్యారు అనుకుంటారు. ఇప్పటికీ అలాగే బాధ చేస్తారు. అంత జనంలో అని పాపరహితుడు, నోవు పాపరహితుడు అంటారు కదండి. అట్లేం లేదు. ఇక్కడేముందండి, విశ్వాసమును బట్టి అది వరకు చూడని సంగతులు అంటే ఇంకా హెచ్చరించాడు, నేనంతా నాశనం చేస్తానన్నాడు, చేశాడా? 120 సంవత్సరాలు. అది వరకు చూడని సంగతులు దేవుని చేత హెచ్చరింపబడినప్పుడు నమ్మి ఏం చేశాడు? తన ఇంటి వారి రక్షణ కొరకు వాడను సిద్ధపరచుకున్నాడు.
సిద్ధం.
అట్లా క్రియ చేయాలి. నమ్మిన దానికి, నమ్మిన తర్వాత ఏం రావాలి మనకి? క్రియ రావాలి. భోజనం చేసేది దేని కొరకు? పని చేయటానికి. శక్తి వస్తుంది పడుకోవటానికి. భోజనం చేసిన తర్వాత రెండు వస్తాయి. కొంతమంది పనికి వెళ్తారు, కొంతమంది నిద్రపోతారు. భోజనం చేసిన తర్వాత ఏమొస్తుంది? నిద్ర బాగా వస్తుంది.
అంతేనా? అది కొంతమంది పనికి వెళ్తారు, సరే పనికి వెళ్ళాలి. ఇక్కడ విశ్వాసం ద్వారా నీతిమంతుడయ్యా మంచిదే. నీవు విశ్వసించావు, నీతిమంతుడయ్యేదానికి ఎలాగా గుర్తు అంటే ఏం చేయాలి? క్రియ చేయాలి. ఏ క్రియ చేయాలి? ఇంటి వారి రక్షణ కొరకు వాడును సిద్ధపడు. అది సామాన్యమైన పని. మనకి ఇప్పుడు ఎంత సులువు ఇచ్చాడంటే, మీరు రోజంతా పని చేసుకోండి, 8 గంటలు పని చేసుకోండి, ఎప్పుడన్నా ఒకరోజు వెళ్ళి యేసు ప్రభు మరణాన్ని ఏం చేయాలి? బల్లలో మాత్రం పాలు పొందేస్తాం, అందరూ పాలు అక్కడ ఏముందండి కండిషను?
యేసు ప్రభు వచ్చే వరకు ఆయన మరణాన్ని
ఆయన వచ్చే వరకు లేక మనం సచ్చే వరకు ఆయన మరణాన్ని, ఆయన మరణం ఎందుకో, ఎందుకండి మనల్ని చంపటానికి కాదు, సచ్చిన వారిని బ్రతికించటానికి, ఆత్మలో సచ్చిన వారిని బ్రతికించటానికి, పాపులందరినీ బ్రతికించటానికి.
దర్శించారు.
ఈ విషయాలు తెలుసుకుని చెప్పాలి. నేను నీతిమంతుడినే, నేను బోధకుడినే, ఇట్లా మనం మోసపోతాం. ఓకే, సత్యము. అందుకని సత్యాన్ని సత్యానుసారంగానే చూడాలి, కానీ సత్యాన్ని అసత్యంలో చూడలేము. చూస్తే మనల్ని మనమే మోసగించుకుంటాం. అందుకని అట్లా చేయకుండా చేశారు, వాళ్ళకి ప్రకటిస్తూ వచ్చాడు, వాళ్ళు నమ్మారా? నమ్మలేదు. అట్లా నాశనం అయిపోయారు. అదే అట్లా ఇప్పుడు కూడా, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభునందుల విశ్వాసం ద్వారా మనం ఏమవుతున్నాం? నీతిమంతులు అవుతున్నాం. అయిన తర్వాత ఏం చేయాలి? నీతి క్రియలు.
క్రియలు
ఏంటి ఆ నీతి క్రియలు? ప్రార్థన చేయటం ఇతరుల రక్షణ కొరకు,
ప్రార్థన,
బోధ, అపొస్తలుల బోధ, సహవాసం.
ఆరాధన,
రెండోది ఆరాధన చేయటం, దేవుని స్తుతించటం, మూడోది ఏంటంటే సహవాసంలో కొనసాగడం, నాలుగోది ఏంటి?
ఆరాధన, సువార్త, సువార్త.
సువార్త ప్రకటించాలి. తర్వాత ఇంకే నీకే తలాంతులు వరాలు ఉన్నాయి, పాటలు కూడా అందరూ పాడాలి కదా. అందరూ ఏం చేస్తారంటే చాలా తెలివైన వాళ్ళు కదా, నీ తెలివితేటల్లోనే నిన్ను పట్టుకుంటాడు, తర్వాత దొరుకుతాం మనం. కరెక్ట్గా పావు తక్కువ 11 గంటలకు వస్తారు. అప్పటి వరకు పాటలు ఉంటాయి కదా. మీరు టైంకి వచ్చిన వాళ్ళు బుద్ధి ఏంలా ఎవరండి? మీరు టైంకి వచ్చిన వాళ్ళు ఎవరండి? అయ్యో మేము రెడీ అయ్యే వరకు అంత అయిపోతుంది, ఏం చేయాలి? కొద్దిగా ముందు లేవాలి కదా. మరి ప్రయాణం అయితే మాత్రం 3 గంటల ముందే, 3 గంటలకే లేస్తారు. లేదా ట్రైన్ ఉండదు కదా అక్కడ. అవన్నీ మాత్రం చేస్తాయి. ఇది ఇక్కడ మాత్రం నీతి క్రియలు అంటే అవండి. నీతిమంతుడు అయ్యావు, ఏం చేయాలి? నీతి క్రియలు చేయాలి. ఓకేనా? కాబట్టి ఇప్పుడు మనం కూడా నీతిమంతులు ఎట్లా అయ్యాం? అది వరకు చూడని సంగతులు. యేసు ప్రభు 2000 సంవత్సరాల క్రితం వచ్చాడు, చనిపోయి తిరిగి లేచినాడు, మనం చూసాము.
కానీ లేఖనాల్లో రాసి పెట్టాడు కాబట్టి దేవుడు ఈ సత్యాన్ని ఏం చేశాం? యాక్చువల్గా మనం అన్ని జనులు పితరులను బట్టి ఈ దేశంలో ఉన్నప్పుడు మనం నిజదేవుని ఎరగని వారు అయినప్పటికీ దేవుని దయ వల్ల మన మనోనేత్రాలు వెలిగించాం. కొంతమంది మీ తల్లిదండ్రులు కూడా సరైన రక్షణార్థమైన విశ్వాసం కలిగిన వారు ఉండొచ్చు. వారిని బట్టి కూడా మీరు ధన్యులయ్యారు కదా, ఈనాటి యవనస్తులు కూడా. కానీ వాళ్ళు కూడా నోవా కుటుంబం వల్లే వాళ్ళందరూ ఆత్మీయ విషయంలో ఏకీభవించారా లేదా? వారందరూ సహకరించకపోతే అంత పెద్ద వాడు ఎట్లా కట్టగలుగుతారండి? వారందరినీ దేవుడు బలపరిచి వాడుకోకపోతే ఎట్లా అవుతాయి పనులన్నీ? 120 సంవత్సరాలు పట్టింది ఆ వాడను కట్టడానికి. వాడ కట్టడం అయిపోయింది, నాశనం వచ్చేది. అట్లాగే మనకెప్పుడు వస్తాడు యేసు ప్రభు? సకల జనులకు సువార్త ప్రకటించిన తర్వాత ఏమవుతుంది? అంతం వస్తుంది. ఓకేనా? ఇవన్నీ ఉన్నాయి. ఎందుకు రావట్లేదు ఎందుకు రావట్లేదు అంటే మనం పండుకుంటే వస్తాడా? పండుకుంటే ఏమో ఒకళ్ళు విడవబడతారు, ఒకళ్ళు ఎత్తబడతారు. సో ఇవన్నీ లేఖనాలు ఉన్నాయి, గ్రహింపు సరిగ్గా లేదు. బోధిస్తే బోధింటారా? మా బోధ మాదే కదా. అట్లా ఉంది. మనం కూడా అది వరకు చూడండి, 2000 సంవత్సరాల క్రితం మన రక్షణ కొరకు యేసు ప్రభు మొదటిసారిగా వచ్చేసిన దాన్ని నేను విశ్వాసం ఉంచుతారు. రెండో రాకడలో మనం ఏం చేస్తామంటే కనెక్షన్ కలిగి ఉంటాం. ఆ యేసు మొదటి రాకడలో వచ్చిన యేసు ప్రభుని శరీరధారిగా వచ్చి పాపాన్ని పరిహారం చేసిన యేసు ప్రభుని నమ్ముకుంటు ద్వారా రెండో రాకడలో మహిమ దేహంతో వచ్చే యేసు ప్రభుని, మేఘాల మీద వచ్చే యేసు ప్రభుని, రాజుల రాజుగా ప్రభులు ప్రభుగా వచ్చే యేసు ప్రభుని మధ్యాకాశంలో కలుసుకుంటాం. ఆయన పోలి ఉంటాం. దేహాలు మారిపోతాయి. అటు ఆయన వంటి దేహం మనకి ఇస్తాడు. సదాకాలం యేసు ప్రభు మహిమలో యేసు ప్రభుతో కూడా నిత్య జీవంలో మనం ఉంటాం. ఆయన ఎక్కడుంటే అక్కడ ఉంటాం. అర్థమవుతుందండి? మిగిలిన వారంతా ఎక్కడికి వెళ్తారు? నరకం. అగ్ని ఆరదు, ఆత్మ చావదు. అందుకనే ఈ నరకం ఉందని కదా మనం యేసు ప్రభుని నమ్ముకునేది. మరి నరకాన్ని ఎవరైనా చూసారా? స్వర్గాన్ని ఎవరైనా చూసారా? అటు యేసు ప్రభుని చూసారా? ఏది చూడలేదు కానీ మనం నమ్మ. అదే అండి, అది నీతి అంటే. సరే, నీవు నమ్మావు, రక్షణ పొందావు అన్న దానికి గుర్తేంటి? ఆరాధన చేయాలి కదా, యేసునామాన్ని బట్టి ప్రార్థన చేయాలి కదా. ప్రార్థన చేయవారు ఎవరో వారు యేసుక్రీస్తు నామమును బట్టి ప్రార్థన చేయవాడు ఎవడో వాడు రక్షణ. అది కూడా తెలీదా? అపోస్తల కార్యములో ఉంటుంది. రెండోది ఎక్కడంటే రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో ఉంటుంది, 14వ వచనంలో. ఇవన్నీ చూసుకో. యేసు ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవాడు ఏమవుతాడు? రక్షణ పొందుతాడు. క్రియల మీద తన సొంత క్రియలు, భక్తి క్రియల మీద ఆధారపడేవాడు ఎవరు కూడా రక్షణ పొందుతాడు. మొదటగా మనం అటువంటి వారము. అయితే ఇటువంటి రక్షణార్థమైన విశ్వాసంలోకి తీసుకొచ్చాడు, నీతిమంతులుగా చేశారు. మరి నీతి క్రియలే శూన్యం.
నీతి క్రియలు నోవహు ఏమంటాడండి? చూడు, మేము ఎంత కష్టపడ్డాం, మీరేం చేస్తున్నారు? కష్టపడుతున్నారు. ఎవరి కొరకు? మీ కొరకే, తమ కొరకే కష్టపడుతున్నారు. అర్థమవుతుందా? అందుకనే దేవుని క్రియల్లో కష్టపడే వారికి కొద్దిగా చెయ్యూత ఉంటుంది. మాకు కూడా ఏదైనా కొద్దిగా చెయ్యూత, ఏదైనా కష్టాల్లో ఉన్నప్పుడు చెయ్యూత ఏదో ఉంది కదా, చెయ్యూత ఎక్కడ? ప్రభుత్వం కూడా ఇవ్వదు. అన్నీ అందరికీ ఇచ్చుకుంటూ పోతే వాళ్ళ దగ్గర కోట్లు కోట్లు ఉండవు. ఏం చేస్తుందండి? మేము పని చేయాలి. అది ఇప్పుడు ఏంటంటే అంత స్వార్థం, ఎలక్షన్లో నెగ్గాలి కాబట్టి ఏం చేస్తున్నారు? పేదవారికి ఎవరు కోట్లు ఎక్కువ ఉంటే వాళ్ళకి తాయిలాగిస్తారు. ఇది కూడా ఇక్కడ మభ్య పెట్టేదానికి కాదు, మీ ప్రజలు ఆకర్షించుకోవటానికి కాదు, మీ మెప్పు కోరుకోవటానికి కాదు. కానీ మీరు దేవుని సేవ చేసినప్పుడే మాకేముంటుంది? ఎస్, నీతిమంతులయ్యారు, నీతి క్రియలు కూడా చేస్తున్నారు, దేవుని మహింపరుస్తున్నారు. వారు పరలోకంలో ఈ లోకాన్ని వదిలేసిన తర్వాత కూడా వారి ధనాన్ని సమకూర్చుకుంటారు. వారు యేసు ప్రభు చెప్పాడా లేదు? కొంతమంది డబ్బులు ఇచ్చేస్తే మాకు అక్కడ ధనం. సో డబ్బులు లెక్క ప్రకారం ఇచ్చుకుని ఇచ్చే మన సామర్థ్యాన్ని బట్టి, దాన్ని బట్టి, దీన్ని బట్టి ఏం చేయాలి? కేవలం నేను డబ్బులు ఇచ్చేస్తాను ఇంకేం చేయనంటే అది కూడా పనికిరాదు. అర్థమవుతుందండి? జాగ్రత్తగా ఉండాలి. సో కాబట్టి ఇక్కడ 17వ వచనంలో మనం ఏం చదువుకున్నాం? తోటలోనికి వెళ్ళి, తోటలోకి ఎవరు వెళ్తారండి? విగ్రహారాధన చేసేవాళ్ళు వెళ్తారు, ఆచారాలను పాటించేవారు వెళ్తారు. వెళ్ళి ఏం చేస్తారు అక్కడ? ఏం చేస్తారు అంటున్నాం? మరి రెస్పాన్స్ ఇవ్వకపోతే నాకు ఏం తెలుస్తుంది? ఎక్కడో ఉన్నాం, ఇక్కడే ఉన్నాం, మరి రెస్పాన్స్ ఇయ్యి. ఓకే, ఏముంది? తోటలో వెళ్తే ఏమవుతారు?
తోటలోనికి వెళ్ళకూడదు.
అక్కడ పందిని కోసుకు తింటారంట, ఇంకే పంది కుక్కలను కోసుకు తింటారంట. ఇవన్నీ ఏంటండి? ఏ ఏ వస్తువులు? అపవిత్రమైన జంతువులు, మనుషులు తినరానివి, డెక్కలు చీలి నెమరు వేసే జంతువుల్ని అర్పించాలి. పందికి డెక్కలు చీలిని కానీ నెమరు అపవిత్రమైంది, అది దాన్ని అపవిస్తారు. దేవునికి దహన బలిగా అర్పించాలంటే ఏం అర్పించాలి? పవిత్రమైన జంతువుని, పవిత్రమైన పక్షుల్ని. ఏవేవి పవిత్రమైనవి, ఏవేవి అపవిత్రమైనవి లేవ్యకాండం 11వ అధ్యాయంలో రాసి పెట్టాడు. ద్వితీయోపదేశకాండంలో కూడా ఉంటుంది. ఇశ్రాయేలు అంటే విమోచింపబడిన వారు ఏం తినాలి? పాత నిబంధన. కొత్త నిబంధనలో ఏమన్నా తిని కానీ నువ్వు పవిత్రపరచబడాలి. నేను నువ్వేం చేయాలి? పవిత్రపరచాలి. సరే, అయితే ఈ లోకం ఏం చేస్తుందంటే మతాలన్నీ కూడా సృష్టిని పూజించమని చెప్తారు.
సృష్టిని పూజించమని చెప్తారు. అయితే యేసుక్రీస్తు ప్రభుని గురించిన వార్త ఏం చెప్తుందంటే, వాటన్నిటినీ విడిచిపెట్టి యేసు ప్రభు మరణ పునరుద్ధానాలు విశ్వాసం ఉంచి పాప పరిహారము, పాప క్షమాపణ పొందాలి ఫస్ట్. కొన్ని ఒక మతం ఏమంటుంది, దేవుడు దేవుడే, ఆయన శరీరధారిగా రాడు అంటారు. రాకపోతే నీకు నాకు అదే పవిత్రత లేదు కదా, నీకు నాకు పాప పరిహారం లేదు కదా. అది దేవుని ఇష్టం, దేవుడు అట్లా చేశాడు, నువ్వెవరు అట్లా రాకూడదని చెప్పడానికి. You cannot limit God. అది అంతవరకు అక్కడే ఉండని లిమిట్ చేయలేం కదా. ఆయన భూమిని ఆకాశాన్ని సృష్టించి మనిషిని సృష్టించి తన పోలికలు ఇక్కడ పెట్టాడు. ఆ చెడిపోయినప్పుడు ఎక్కడికి రావాలి? ఇక్కడ. మన వాళ్ళు ఎవరైనా జైల్లో ఉంటే ఇంట్లో కూర్చుంటావా? ఏం చేస్తావు? వాడిని విడిపించడానికి వెళ్తావా లేదా? పైసలు కడతావా లేదా? కొన్ని మతాలు అట్లా. సో అందుకనే ఇది మనం సత్యవంతులు. ఇది కేవలం మానసిక మార్పు కాదు కానీ, మానసికంగా ఏదో నమ్మటం కాదు కానీ, మనం నిజంగా దేవుని యొక్క శక్తి మనలో పనిచేసింది, పనిచేస్తుంది, చేసి సిద్ధపరుస్తుంది కదా. అందుకని లేఖనాలను సరిగ్గా నేర్చుకోవాలి. లేకపోతే ఎప్పుడు కూడా ఒడ్డునే ఉంటాం, మందమతులుగానే ఉంటాం, విషయాలు సరిగ్గా అర్థం కాదు, ఈ లోక విషయాల్లోనే నిమగ్నం అయిపోతూ ఉంటాం. హఠాత్తుగా అంతం వచ్చినప్పుడు, అంతం అంటే మనం పోయినప్పుడు లేక యేసు ప్రభు వచ్చినప్పుడు సడన్గా మనం మోసపోతూ ఉంటాం. అట్లా లేకుండా జాగ్రత్తగా సిద్ధపడేది నేర్చుకోవాలి. సో అటువంటి పరిస్థితిని వీళ్ళందరినీ కూడా దేవుడు ఏం చేస్తాడండి? శిక్షిస్తాడు. మతంలో ఉండి అపవిత్రమైన వాటిని జంతు బలులు అర్పించిన వారందరినీ కూడా ఏం వాళ్ళు దుష్టత్వం చేస్తున్నారు. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో కూడా ఏముంది? వారు దుర్నీతి చేత సత్యమును అడ్డగించుచున్నారు. దుర్నీతి అంటే ఇదే. నీతి అంటే దేవుడు చెప్పింది నీతి, దేవునికి విరోధంగా చేసేది, వ్యతిరేకంగా చేసేది దుర్నీతి. వీళ్ళంతా అది కూడా నీతి అనుకుని ఏం చేస్తున్నారండి? దుర్నీతి క్రియలు చేస్తున్నారు. ఇక్కడ ఉన్న వంశీ ఏ సమస్య ఉంది నీకు, కంపెనీది ఏదో అదే డిస్టర్బ్డ్గా ఉంది, పర్వాలేదు, ఆడిట్ అది ఉంటుంది, ఒక్కొక్కడికి ఒక సమస్య. ఇక్కడికి వస్తే ఏమవుతామంటే రిఫ్రెష్ అవుతాం కొన్నిసార్లు. అవన్నీ కూడా ఏం చేయాలి? పక్కన పెట్టుకుని రిఫ్రెష్ అవ్వాలి. ఓకేనా? ఇక్కడ కూడా అట్లాగే ఉంటే అది ఓకే, సరే, పర్వాలేదు, ఉంటాయి మీ ఒత్తిళ్ళు మీకు ఉంటాయి. 18వ వచనం చూస్తే, వారి క్రియలు వారి తలంపులు నాకు తెలిసే ఉన్నవి, అప్పుడు సమస్త జనములను ఆయా భాషలు మాట్లాడు వారిని సమకూర్చెదను, వారు వచ్చి నా మహిమను వారి క్రియలు వారి తలంపులు నాకు తెలుసు. కాబట్టి క్రియల్లో తలంపుల్లో మనిషి తప్పిపోతున్నాడు. దైవికమైన విషయాలు కూడా భక్తిహీనంగా చేస్తున్నాడు. మనం కూడా యేసు ప్రభులోకి వచ్చినప్పుడు సరైన విధానంలోకి వచ్చాం. అయితే దేవుని వాక్యాన్ని సరిగా నేర్చుకోవాలి. నేర్చుకోవటమే కాదు కానీ నాకు తెలుసు అని చెప్పడమే కాదు కానీ చెయ్యాలి. అదే నీతి. ఓకేనా? సో కాబట్టి వారి క్రియలు వారి తలంపులు నేను జరుగుతుంది. అందుకని ఇంకేముంది? యెషయా గ్రంథం 55:7 ఏముంది? 7 చదవండి. యెషయా గ్రంథం 55:7 ఏముంది?
భక్తిహీనులు తమ మార్గములను
భక్తిహీనులు తమ మార్గములను విడవవలెను.
విడువవలెను.
మనం విడిచామా లేదా? ఇంకా విడవాలి. అందుకని వాక్యం నేర్చుకోవాలి కదా. కేవలం నమ్మానని చెప్తున్నాం అంతే. కాబట్టి చేయవలసిన క్రియలు సరిగా చేయట్లేదు. ఓకే, నోవహు కుటుంబాన్ని మనం గుర్తు చేసుకుందాం. అట్లా చేసుకుని మనం ఎంతవరకు ఉన్నాం అనేది పరీక్షించుకోవాలి. ఏముందండి అక్కడ? దుష్టుడు
దుష్టులు తమ తలంపులను మానవలెను.
దుష్టులు
తన తలంపులను మానవులను
వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడును.
తిరిగిన ఎడల జాలిపడును. అదేనా తిరిగిన ఎడల, మానేసి తిరగాలి. ఇప్పుడు యేసు ప్రభునందు ఏం చేయాలి? విశ్వసించిన వారంతా తమ దుష్ట మార్గాల్ని, దుష్ట తలంపుల్ని, దుష్టక్రియల్ని విడిచిపెట్టి యేసు వైపు తిరగాలి. క్షమిస్తాడు. నూతన మనసు, నూతన హృదయం ఇస్తాడు. నీతిమంతులుగా తీర్చిన తర్వాత నీతి క్రియలు జరిగించేవారుగా ఉండాలి. ఓకేనా? తర్వాత ఏముంది?
వారు మన దేవుని వైపు తిరిగిన యెడల.
అదే అయిపోయిందిలేండి. 19వ వచనం ఇక్కడ, నేను వారి ఎదుట ఒక సూచన క్రియ జరిగించేదను, వారిలో తప్పించుకొనిన వారిని
తప్పించుకొనిన వారిని విలుకాండ్రైన తర్షీషు, పూలు, లూదు అను జనుల యొద్దకును, తుబాలు, యావాను నివాసుల యొద్దకును నేను పంపెదను.
పంపెదను. చూసారు?
నన్ను గూర్చిన సమాచారము విననట్టియు, నా మహిమను చూడనట్టియు దూర ద్వీపవాసుల యొద్దకు వారిని పంపెదను. వారు జనములలో నా మహిమను ప్రకటించెదరు.
చూసారండి, ఇక్కడ సువార్త ప్రకటించాలి, దేవుని మహిమను ప్రకటించాలి. నేను వారి ఎదుట ఒక సూచక్రియ జరిగించేదను, వారు తప్పించుకుని వారిని విలుకాండ్రైన తర్షీషు పూలు లూదు అనే జనుల యొద్దకు, వీళ్ళంతా భక్తిహీనులు, వీళ్ళ యొద్దకు ఎవరిని పంపిస్తాను? దేవుని ఎరిగిన వారిని పంపిస్తానని చెప్తున్నాడు. ఎవరిని పంపిస్తాడు?
దేవుని ఎరిగిన వారు.
ఇప్పుడు అక్కడ పంపించాడా? నినవేకి పంపించాడా? ఏం చూసి క్రియ చేశాడు?
సముద్రంలో
కదా, అద్భుతం కదా.
చేప మింగు
దాన్ని ఎవరైనా నమ్ముతారు ఇప్పుడు? ఎందుకంటే దేవుని వాక్యాన్ని నమ్మేవారు నమ్ముతారు. ఇది దేవుని వాక్యం కాబట్టి దీంట్లో అబద్ధం అసత్యం ఏమీ లేదు.
ఉంది.
ఆయన ప్రకటించిన తర్వాత అందరూ మారుమనసు పొందారా లేదా? అట్లాగే ఇక్కడ తర్షీషు, తూబాలు వీళ్ళందరూ కూడా భక్తి, వీళ్ళందరికీ పంపించి వాళ్ళ మార్గాల్ని వాళ్ళ తలంపుల్ని మానుకుని యెహోవా వైపు తిరిగితే వారికి ఏమొస్తుంది?
రక్షణ.
రక్షణ. అంటే దేవుని మహిమను చూసేదారు, దేవుని ఉగ్రత చూస్తారు. లేకపోతే దేవుని మహిమను చూసేవారు వారికి రక్షణ. రక్షణ మహిమాయుక్తమే కదా. రక్షణ లేకపోతే దేవుని ఉగ్రతను చూస్తారు. దేవుని ఉగ్రత ఎంతకాలం ఉంటుంది?
నిత్యం.
శాశ్వత కాలం. ఇప్పుడేముంది?
కృప.
శాశ్వత కాల ప్రేమ ఉంది. అప్పుడేముంటుంది?
శాశ్వత ఉగ్రత.
మనకెప్పుడు ఇంక శాశ్వతం. ఆ ప్రేమను యేసుక్రీస్తుని అంగీకరించిన వారు దైవ ప్రేమను అంగీకరించారు కనుక ఎప్పుడు కూడా దేవుని ప్రేమలోనే ఉంటారు. ఓకే, దేవుని ఆజ్ఞను పాటించే వారంతా ఎవరండి? దేవుని ప్రేమలో నిలిచి ఉండేవారు. ఎవరైతే దేవుని ఆజ్ఞలను పాటించరో వారంతా దేవుని యొక్క ఉగ్రతనే చూస్తారు శాశ్వతంగా. అట్లా ఉంటుంది. తర్వాత మరి మనం ఏం చేస్తున్నామో చూసుకోవాలి. మనం కూడా ఎక్కడికైతే పంపిస్తున్నాడో అక్కడికి వెళ్ళి క్రీస్తుని ప్రకటించాలా వద్దా?
ప్రకటించారు.
తలంపులు అవన్నీ మారుకునేటట్టుగా దేవుడు కార్యం చేయాలి. మీరు మనం మారమంటే మారిపోరు, కానీ యేసుక్రీస్తు ప్రభు రక్షించడానికి, పవిత్రులుగా చేయటానికి, నీతిమంతులుగా తీర్చడానికి ఏం చేశాడో ఆ విషయాలు చెప్పాలి. చెప్పిన తర్వాత యేసు ప్రభు నమ్ముకుని పాప క్షమాపణ పొందితే దేవుని మహిమను చూస్తారని చెప్పాలి. ఓకేనా? తర్వాత అంతేనమ్మా. కాబట్టి ఈ విషయాలు గుర్తుపెట్టుకుని ఇంతవరకు మనం మిగిలిన విషయాలు తర్వాత చూసుకుందాం. మనం ప్రార్థన చేసుకుందాం మరి.